నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారి గెలుపు కోరుతూ నిన్న సాయంత్రం మహబూబాబాద్ పట్టణంలో జరిగిన జనజాగరణ సభ విజయవంతంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ స్టేడియంలో జరిగిన జనజాతర భారీ బహిరంగ సభను విజయవంతం చేయడంలో తమ వంతు పాత్ర పోషించిన నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ తక్కళ్లపల్లి రవీందర్ రావు. నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు నర్సంపేట నియోజకవర్గంలో అన్ని మండలాల నాయకులు హాజరై జనజాతర సభను విజయవంతం చేశారని, సభ విజయవంతం చేయడంలో తమ వంతు పాత్ర పోషించిన నర్సంపేట నియోజకవర్గం మండల గ్రామ నాయకులకు, మహిళా సోదరిమణులకు, యూత్ నాయకులకు, ఎన్ఎస్యుఐ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు, మీడియా సోదరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలోని 6 మండలాలు, పట్టణంతో పాటుగా అన్ని గ్రామాల నుంచి అశేష జనవాహిని స్వచ్ఛందంగా కూడా వాహనాలను సమకూర్చుకొని మండు టెండను సైతం పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం వారి గెలుపును ఆకాంక్షిస్తూ వారు భారీగా తరలి రావడం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారి గెలుపు కోరుతూ నిన్న సాయంత్రం మహబూబాబాద్ పట్టణంలో జరిగిన జన జాగరణ సభ విజయవంతంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలోని 6 మండలాలు, పట్టణంతో పాటుగా అన్ని గ్రామాల నుంచి అశేష జనవాహిని స్వచ్ఛందంగా కూడా వాహనాలను సమకూర్చుకొని మండు టెండను సైతం పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం వారి గెలుపును ఆకాంక్షిస్తూ వారు భారీగా తరలి రావడం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బహిరంగ సభ విజయవంతం కావడం నిజంగా కూడా మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఏదైతే ప్రజలు కోరుకున్నారో 4 నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే అందరికీ అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందుతాయని ఏదైతే ఆశించి ఎన్ని ఒత్తిళ్లు, ఎన్ని ప్రలోభాలు ఆ రోజు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాళ్లకు తగిన గుణపాఠం నేర్పుతూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం, గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు విజయం సాధించడం, ఈరోజు ఆ విజయ అనంతరం ఏదైతే పేర్కొన్న గ్యారంటీ పథకాలలో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు సాగుతున్న ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ రావడం, ఈ 4వ విడతలో నిన్న నామినేషన్ల ఘట్టం ప్రారంభం కావడం, కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు పోరిక బలరాం నాయక్ గారు మార్నింగ్ ఉదయం పూట ఆ నామినేషన్ను దాఖలు చేయడం జరిగింది. సాయంకాలం వారి గెలుపును కోరుతూ గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరగడం జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటి వరకు ఎన్ని పథకాలు అమలు చేసిన తర్వాత రేపు వచ్చే రోజుల్లో ఏదైతే నోటిఫికేషన్ ఉంది, సాంకేతికంగా సమస్య ఉంది కాబట్టే తప్ప ఈ ఓటింగ్ అయిన తర్వాత మళ్ళీ జూన్ నెలలో ఏమేమి చేయబోతున్నామని చెప్పి కూడా 2 లక్షల రుణమాఫీని ఆగస్టు 15 లోపు అమలు చేసి తీరుతామని చెప్పి కూడా ఆ వేదిక మీద ప్రకటించడం రైతన్నలకు ఎంతో మేలును చేకూర్చే అంశం ఇది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే పేర్కొంటుందో గౌరవ సోనియా గాంధీ గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం వరించేలాగా బీజేపీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ నాయకత్వంలో నడుస్తున్న పెట్టుబడిదారికి కొమ్ము కాస్తున్న ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం నేర్పే రీతిలో నిన్న తొలిఘట్టమే పూర్తి విజయవంతమైంది. మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో అఖండ మెజార్టీని ఇచ్చే బాధ్యత ప్రజలది, కాంగ్రెస్ పార్టీ శ్రేణులదని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు పిలిపివ్వడం జరిగింది. అదే రీతిలో కూడా నర్సంపేట నియోజకవర్గం నుంచి కూడా 283 బూతుల నుండి కూడా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అన్ని వారు కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు వివిధ పదవులలో ఉన్న నాయకులతో పాటు బ్లాక్ స్థాయి, మండల స్థాయి నాయకులు, గ్రామ పార్టీ బాధ్యులు, అనుబంధ సంఘాలైన యువజన కాంగ్రెస్, విద్యార్థి సంఘం, మహిళా Congress, Kisan cell, SC cell, ST cell, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు నిన్న జరిగిన బహిరంగ సభకు స్వచ్ఛందంగా తరలి రావడం ఆనందాన్ని ఇచ్చింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం 13వ తారీఖు మే 13 నాడు జరగబోయే ఓటింగ్ వరకు కూడా ఇదే రీతిలో పెద్దల గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో మేము ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతామని మరొకసారి విన్నవించుకుంటూ నిన్న విజయవంతంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చే ఎన్నికల్లో చేతి గుర్తుకు మరోసారి అఖండ మెజార్టీని ఇవ్వాలని నర్సంపేట నియోజకవర్గం నుండి కూడా అత్యధిక మెజార్టీని సమకూర్చుకుంటూ ఇంకా మిగతా 6 అసెంబ్లీ పరిధిలోని మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో అత్యధిక మెజార్టీతో బలరాం నాయక్ గారి గెలుపులో నర్సంపేట నియోజకవర్గ ప్రజల ఓటర్ల పాత్ర గణనీయంగా ఉంటుందన్న విషయాన్ని మీ ద్వారా తెలియపరచుకుంటూ మీడియా మిత్రులకి, అన్ని వర్గాల ప్రజలకి మరొకసారి వాహనాలను సమకూర్చిన యాజమాన్యాలకి, తర్వాత వాహనాలను నడిపిన డ్రైవర్లందరికీ కూడా, కార్మిక సోదరులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా వారికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.